అప్పుడు సాయంత్రం ఉంటది.
హాయ్, అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. Welcome to AALAYAVANAM bhakti channel. ఇప్పటి వరకు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే
హ్మ్.
ammapalli శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయానికి మనం వెళ్ళబోతున్నాము. దేవాలయం హైదరాబాద్కు సమీపంలోని SHAMSHABAD మండలంలో ఉన్న పురాతన దేవాలయం. దీనికి పదమూడవ శతాబ్దంలో వేంగి చాళుక్యులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు భావిస్తున్నారు. సీతమ్మ వారు కొలువై ఉన్న కారణంగానే ఈ ఊరికి ammapalli అనే పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. ఆలయం ప్రాంగణంలో ముప్పై అడుగుల మేర నిర్మించిన గోపురం ఇక్కడ ప్రధాన ఆకర్షణ. ఈ గుడికి రెండు నీటి గుండాలు ఉన్నాయి. పూర్వం వీటిల్లోని ఓ గుండంలో రాజులు స్నానం చేసేవారని, మరొక గుండాన్ని రాముడి చక్రతీర్థానికి ఉపయోగించేవారని ప్రతీతి. ఇక్కడ ప్రతి ఏటా శ్రీరామనవమి, శివరాత్రి ఉత్సవాలను వైభవంగా జరుపుతారు. సీతారామ లక్ష్మణుల ప్రతిమలు శిలా మకర తోరణాలను కలిగి ఉండటం ఇక్కడి ప్రత్యేకతగా చెబుతారు. ముఖమండపంలో కూర్మం అంటే తాబేలు ఏర్పాటు చేయబడి ఉండటం వలన ఈ క్షేత్రం దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని అంటూ ఉంటారు. ఎత్తైన రాజగోపురం, పొడవైన ప్రాకారాలు, సువిశాలమైన కోనేరు, ఆశ్చర్యచకితులను చేసే ప్రాకార మండపాలు అలనాటి ప్రాచీన వైభవానికి సజీవ సాక్ష్యాలుగా దర్శనమిస్తూ ఉంటాయి. మహారాజులు సంకల్ప బలం, వారి పర్యవేక్షణలో కారణంగానే ఈ ఆలయం నిర్మాణం జరిగి ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది.
గర్భాలయంలో సీతారామ లక్ష్మణులు కొలువై ఉండగా వారికి ఎదురుగా ముఖమండపంలో హనుమంతుడు నెలవై ఉంటాడు. ఇక్కడే గరుత్మంతుడు కూడా కనిపిస్తూ ఉంటాడు. సీతారామ లక్ష్మణులు ప్రతిమలు శిలా శిలా మకర తోరణాలను కలిగి ఉండటం ఇక్కడ ప్రత్యేకతగా చెబుతూ ఉంటారు. ముఖమండపంలో కూర్మం అంటే తాబేలు ఏర్పాటు చేయబడి ఉండటం వలన ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని అంటున్నారు. ఈ ఆలయం భక్తులనే కాకుండా సినీ ప్రముఖులను ఆకట్టుకుంటుంది. ఈ గుడి సినిమా వారికి ఓ ఒక సెంటిమెంట్గా మారింది. కనీసం ఒక సీన్ అయినా ఇక్కడ చిత్రీకరించాలని దర్శకులు, నిర్మాతలు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. భారీ బడ్జెట్ సినిమాల సినిమాలు కీలక సన్నివేశాలను ఇక్కడే చిత్రీకరిస్తూ ఉంటారు. అయితే ఓ సినిమా చిత్రీకరణ సమయంలో నాటు బాంబులు పేలి ప్రహారీ కూలడంతో అప్పటి నుంచి ఆలయ నిర్వాహకులు, స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేశారు. రెండు వేల పదిలో పురావస్తు శాఖాధికారులు ammapalli ఆలయాన్ని సందర్శించి దీనికెంతో ప్రాధాన్యం ఉందని, అవి పురాతన కట్టడాలని తేల్చి చెప్పారు. గోపురం చుట్టూ ఉన్న ప్రహారీని క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడ స్థల నిర్మాణంపై కూడా పరిశోధనలు చేశారు. మున్ముందు పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఆలయాన్ని మరింత ఆధునీకరిస్తామన్నారు. ఎన్నో విగ్రహాలను తయారు చేసిన శిల్పాలు కూడా ఈ ఆలయాన్ని దర్శించి ఇక్కడ విగ్రహాలు వెయ్యి సంవత్సరాల కిందటివని గుర్తించారు. ఏకశిలతో విగ్రహాలు ఉండటం చాలా అరుదని వారు స్పష్టం చేశారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాము. అయితే ఈ దేవాలయానికి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ చూసిన వాళ్ళకి, ఇక్కడికి వెళ్ళిన వాళ్ళకి, ఆ స్వామివారిని దర్శించుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుందని భావిస్తున్నాము. మీకు తీరిక సమయంలో ఈ దేవాలయానికి వెళ్ళి దర్శించుకున్నట్లయితే మంచి మంచి అనుభూతుల్ని పొందుతారు. ఈ చుట్టూ ఉన్న చెట్లు కానీ, ఈ ఆలయం లోపలికి ఉండటం వల్ల ఇక్కడ మంచి మంచి పక్షుల సౌండ్లు కానీ, నెమళ్ళు పెట్టే సౌండ్స్ కానీ మీకు చాలా బాగా నచ్చుతాయి. ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోండి. వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. చూడండి, మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది అని భావిస్తున్నాము. Thank you, thank you so much.